హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను డాల్గన కాఫీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దానికోసం 1.5 స్పూను కాఫీ పౌడర్ తీసుకున్నాను. ఏ ఫ్లేవర్ అయినా పర్వాలేదు, మీకు ఏ ఫ్లేవర్ అయితే నచ్చుతుందో అది ఆ ఫ్లేవర్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగరు ఈ కాఫీ పౌడరు బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు 2 స్పూన్స్ వరకు హాట్ వాటర్ యాడ్ చేసుకొని షుగర్ బాగా మెల్ట్ అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలి. కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా స్పూన్ కానీ ఒక చిన్న విస్కర్ కానీ తీసుకొని ఈ మిశ్రమాన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఒక 1 or 2 minutes వరకు బీట్ చేసుకుంటూ ఉండాలి. ఇలా బీట్ చేసుకుంటూ ఉంటే మనకు మంచి క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది, క్రీమీగా తయారవుతుంది అనమాట. అప్పుడు ఈ క్రీమ్తో మనం డాల్గన కాఫీని తయారు చేసుకుంటే సూపర్ ఉంటుంది. సూపర్ టేస్టీ అయిన డాల్గన కాఫీ మనకు రెడీ అవుతుంది. సో ఇప్పుడు ఇదైతే కంటిన్యూస్లీ కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుతూనే ఉండాలి. ఇలా వచ్చేయాలన్నమాట. చూడండి ఎలా వచ్చిందో, క్రీమీ క్రీమీగా వచ్చింది కదా. ఇలా వచ్చిన ఈ క్రీమ్ని మనం గ్లాస్లోకి యాడ్ చేసుకుందాము. ఈ క్రీమ్ని గ్లాస్లోకి యాడ్ చేసుకొని తర్వాత ఇందులోకి మిల్క్ యాడ్ చేసుకుందాము. కూల్గా ఉన్న మిల్క్ తీసుకొని, మీకు హాట్ కావాలంటే హాట్ మిల్క్ తీసుకోవచ్చు, కూల్గా కావాలంటే కూల్ మిల్క్ తీసుకోవచ్చు, లేదా గోరువెచ్చగా ఉన్న మిల్క్ అయినా పర్వాలేదు. మీకు మరీ కూల్గా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవచ్చు. నార్మల్ టెంపరేచర్తో కావాలంటే నార్మల్గా చల్లారి పెట్టుకున్న తర్వాత వేసుకోవచ్చు, బాగుంటుంది. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక స్ట్రా వేసుకొని స్ట్రాతో కానీ లేదా డైరెక్ట్ అలాగే కానీ తాగేసేయచ్చు. సూపర్ ఉంటుంది కాఫీ. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మధ్యలోనే చూసి క్లిక్ చేసి వెళ్ళిపోతున్నారండి. కంప్లీట్గా చూడండి వీడియోని, ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. Thanks for watching.